చిత్తూరు నగరపాలక సంస్థ సంబంధించినటువంటి ఈ యొక్క చిత్తూరు నగరంలో కాలువల్లోని పూడికి తీయాలనే ఉద్దేశంతో నగరపాలక సంస్థ ప్రారంభించింది. ఇది చాలా మంచి పరిణామం. కాలువల్లో పూడికలు తీయడం వల్ల నీళ్లు ఎక్కడ మురికి నీళ్లు నిలువ ఉండదు. నిలువ ఉండకుండా మొత్తం కూడా పోవాల్సినటువంటి గమ్యస్థానానికి నీళ్లు కూడా చేరిపోతాయి. ప్రజలకు కూడా ఎలాంటి రోగాలు రాయే పరిస్థితి రాదు. ఇది మంచి పద్ధతి. కానీ చిత్తూరు నగరపాలక సంస్థ ప్రవేశపెట్టినటువంటి ఈరోజు కాలువల్లో మట్టి తీసేయాలా, పూడికి తీయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా పొన్నెమ్మ గుడి సర్కిల్ పొన్నెమ్మ గుడిలో తీశారు. పొన్నెమ్మ గుడిలో తీసేసి ఆడ ఉన్నటువంటి పూడికలంతా తీసేసి ఆ కాలువల పైన ఎత్తినటువంటి బండరాయిలంతా పరిస్తే అది బాగుండేది. కానీ దాన్ని పరచకపోకుండానే దర్గా దగ్గరికి పోయేసి మళ్ళీ అక్కడ బండలు లేపేశారు. ఇక్కడికి వస్తారు, ఈ యొక్క పొన్నెమ్మ గుడిలో బండలు లేపుతారు, జేసీబీలు పెట్టి కాలువలు తీసేస్తారు. ఆ తర్వాత దీన్ని పరిపూర్తి చేయకుండానే పనులు ప్రారంభించకనే మళ్ళా దర్గా దగ్గరికి పోతారు. దర్గా పోయిన తర్వాత మళ్ళా ఆ ఏరియాలో పోయి అక్కడ కాలువలు లోడేస్తూ ఉంటారు. దీనివల్ల నీళ్లు ఒక పక్క మురికి నీళ్ళంతా కూడా నిలువ ఉంటాయి. ఆ నీళ్ల వలన అక్కడ చేరినటువంటి దోమలు, అటువంటి క్రిమి కీటకాలంతా కూడా ఆడున్నట్టు ఏ షాపులు ఉంది ఆ దారిలో ఆ కాలువ ఉన్నటువంటి వివిధ రకాలైన షాపులు ఉంటాయి. ఆ షాపుల్లో ఈ క్రిములు, దోమలు అన్నీ కూడా మళ్ళా కూడా చేరతాయి. దీనివల్ల ప్రజలకు కూడా ఈ యొక్క లేనిపోని విష జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నగరపాలక సంస్థ సంబంధించినటువంటి అధికారులకి, కమిషనర్ గారికి, అదేవిధంగా హెల్త్ ఆఫీసర్ గారికి మా యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేస్తున్నటువంటి పని ఆటంకం కాదు, మేము దేనో అడ్డుకోలేదు. కానీ మీరు ఏదైతే అనుకున్నారో ఆ కాలువల్ని తీయడానికి, మట్టి తీయడానికి దాన్ని ఒక లైన్లో ఫస్ట్ తీయండి. అది పూర్తి అయిన తర్వాత దాన్ని మొత్తం కూడా మూసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వీధికి పోయి మీరు అక్కడ పని ప్రారంభిస్తే మంచిగా ఉంటుంది తప్ప ఇది ఇట్లా ఇక్కడ తీసేసి ఇక్కడ పని చేయకుండా, అక్కడ తీసేసి అక్కడ పని చేయకుండా ఇట్లా వ్యాపారస్తులకు ఇబ్బంది, ఇట్లా ప్రజలు నడిచిపోవడానికి ఇబ్బంది, రాత్రి వేళల్లో కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది అనేసి మేము భావిస్తున్నాం. దానికోసమే ఈరోజు మీడియా ద్వారా నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, హెల్త్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు చేస్తున్నటువంటి పని విధానాన్ని క్రమ పద్ధతుల్లో సక్రమంగా చేసి ఇటు ప్రజలకు ఇటు వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క పనుల్ని పూర్తి చేయాలని, ఈ కాలువల్లో పూడిక తీసే విధంగా మీరు కూడా చేయాలని కూడా మీడియా ద్వారా మీకు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.